నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా దుర్గమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా దుర్గమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, నువ్వు రావమ్మా దుర్గమ్మ రావమ్మా. కలనైనా మమ్ము కాసే కరుణించి మమ్ము చూసే, కలనైనా మమ్ము కాసే కరుణించి మమ్ము చూసే అమ్మా నీవేగా అనురాగ దేవతగా, అమ్మా నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలసిన నువ్వు రావమ్మా దుర్గమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ. నీ రూపమునే ఎద నింపి మనసు నిండుగా పూజించి, నీ రూపమునే ఎద నింపి మనసు నిండుగా పూజించి, నీ ధ్యానములో మది కొలసి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి, నీ ధ్యానములో మది కొలసి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి, పిలిచిన చాలు ఓయమ్మా పాపము తొలగును ఓవమ్మా, పిలిచిన చాలును ఓయమ్మ పాపము తొలగును ఓవమ్మ. అమ్మా నీవేగా, అమ్మా నీవేగా, నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, అమ్మా రావమ్మా దుర్గమ్మ రావమ్మా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడిపించు, కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడిపించు, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసావు. విరిసిన హస్తములో వరమే తరగని కరగని సంపదలే, విరిసిన హస్తములో వరమే తరగని కరగని సంపదలే. అమ్మా నీవేగా అనురాగ దేవతవే, అమ్మా నీవేగా అనురాగ దేవతగా.
నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, అమ్మా రావమ్మా, దుర్గమ్మ రావమ్మా, అమ్మ రావమ్మా, దుర్గమ్మ రావమ్మా. మెడలో వేసే పూమాలే వాడిపోవు మరునాడే, మెడలో వేసే పూమాలే వాడిపోవు మరునాడే, హృదయము పువ్వులుగా చేసి నీదు పాదముపై వేసి, హృదయము పువ్వులుగా చేసి నీదు పాదముపై వేసి, కొలిచెదమమ్మ జన్మంతా, కొలిచెదమమ్మ జన్మంతా, అమ్మా నీవేగా అనురాగ దేవతగా, అమ్మా నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, అమ్మా రావమ్మా, దుర్గమ్మ రావమ్మా, అమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ, అమ్మ రావమ్మ, దుర్గమ్మ రావమ్మ.